ఈరోజు నవంబర్ 11వ తేదీ మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఈ 11 నవంబర్ 11 గంటల 11 నిమిషాలకి ఉదయమైనా రాత్రైనా మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పకుండా తీరుతుంది అని మీకు తెలుసా? ఈ కార్తీక మాసంలో ఈ 11వ తేదీ చాలా ప్రత్యేకమైనది. ఇది సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే వస్తుంది. అది కూడా కేవలం కార్తీక మాసంలో మాత్రమే వస్తుంది. ఈ 11వ తేదీ ఉదయం లేదా రాత్రి 11 గంటల 11 నిమిషాలకు ఒక బలమైన, ఒక శక్తివంతమైన శక్తి ఈ భూమి మీద పడుతుంది. ఆ వెలుగును కేవలం సప్త చిరంజీవులు మాత్రమే చూడగలరు. మిగతా ఇంకెవ్వరికి ఆ వెలుగు కనబడదు. ఆ వెలుగు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్లకు మోక్షం లభిస్తుంది. అలాగే మొత్తం విశ్వంతో మన మనస్సు కలుస్తుంది. అలాగే ఈ సమయంలో ఈ 11 గణాలకి అధిపతి అయిన ఆ ప్రళయకారుడు రుద్రుడిని మనం ఏదైనా అడిగితే అది ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే మనం కోరుకునే కోరికని ఆ అనంత విశ్వాన్ని అడుగుతున్నాం. మనందరికీ తెలుసు కదా, ఈ విశ్వాన్ని సృష్టించింది, ఈ విశ్వాన్ని ధ్వంసం చేసేది ఆ ప్రళయకారుడు ఒక్కడే అని. అంటే మన కోరికని ఏకంగా ఆ శివుడి చెవిలో చెప్పినట్లే. ముందే శివుడికి తన భక్తులంటే చాలా ఇష్టం. అలాగే కార్తీక మాసం అంటే కూడా ఆ మహాశివుడికి చాలా ఇష్టం. అలాంటి కార్తీక మాసంలో 11 గంటల 11 నిమిషాలకి మనం ఈ కోరికను కోరినా ఆ మహాశివుడు ఏ పని చేస్తున్నా ఆ పనులన్నీ ఆపేసి మన కోరికను విని మన కోరికను తప్పకుండా తీరుస్తాడు. సప్త చిరంజీవులకు మాత్రమే కనబడే ఈ వెలుగు మనం కూడా చూడాలంటే ఇలా చేయండి. ఈరోజు ఉదయం కానీ రాత్రి కానీ 11 గంటల 11 నిమిషాలకు నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళి ఆకాశాన్ని చూస్తూ రుద్రముద్ర వేసి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మన మనసులో ఉన్న కోరికను కోరుకోవాలి. మనం కోరుకునే కోరిక చాలా స్వచ్ఛంగా ఉండాలి. అంటే మనం కోరిన కోరిక ఇతరులకు హాని చేసేదిగా ఉండకూడదు. ఇలాంటి మంచి కోరికను ప్రతి ఒక్కరూ ఈరోజు తప్పకుండా కోరుకుంటారని భావిస్తున్నాను. శివుడంటే మీకు ఇష్టముంటే హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి.